ఫస్ట్లో ప్రారంభించినప్పుడు మా నాన్నగారు కూడా తిట్టారండి, భూమిని పాడు చేసేస్తున్నావు, పంట మొత్తం పాడైపోతుంది, ఈ ఆవు పేడ మూత్రంతో దిగుబడి అంత పెరగదు కదా అని చెప్పేసి తిట్టేవారండి. కాకపోతే ఇప్పుడు వచ్చేసరికి ఆయనే నాకు సహాయంగా కషాయాలు కొట్టడం కానీ, కషాయాలు తయారు చేయించడం కానీ, తర్వాత ఘనజీవామృతం తయారు చేయడం, జీవామృతం తయారు చేయడం ఆయనే దగ్గరుండి హెల్పింగ్గా నాకు ఉంటున్నాడండి. దిగుబడి ఇదంతా చూసి ఆయన కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాడు. తర్వాత నాకు అదనంగా ఆదాయం రావడం చూసి ఆయన కూడా ఈ ప్రకృతి వ్యవసాయం మీద మమకారంతో ఆయన కూడా నలుగురు రైతులకి ఆదర్శంగా ఉంటున్నాడండి.
రసాయన ఉత్పత్తులతో దెబ్బతిన్న ఆరోగ్యాన్ని ప్రకృతి పద్ధతి దిగుబడులు ఉపశమనం కలిగిస్తున్నాయి. రైతు రాజేష్ కుటుంబం ఇదే స్థాయిలో కుదుటపడింది. ఉన్నత చదువులకు వెళ్ళినా ప్రకృతి విధానంపై మక్కువతో పొలంబాట పట్టారు. ప్రారంభంలో తక్కువ దిగుబడి వచ్చినా పట్టువదలని విక్రమార్కుడిలా ప్రయత్నం చేసి మెరుగైన ఫలితాలు సాధిస్తున్నారు. రైతు దిరిసిపాం రాజేష్ ఎంబీఏ వరకు చదువుకున్నారు. తనకు వ్యవసాయంపై ఉన్న మక్కువతో తొమ్మిదేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. ఉన్నత చదువులు పూర్తి చేసిన కొడుకు సాగు చేయడం ఏంటిని భావించిన తండ్రి అప్పట్లో వద్దని వారించారు. అయినా ప్రకృతి సేద్యంపై తనకున్న ఇష్టంతో తండ్రిని కాదని తన ప్రయత్నాన్ని కొనసాగించారు.
నమస్కారం అండి, నా పేరు దిరిసిపాం రాజేష్ అండి. మాది ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం నీలాద్రిపురం గ్రామం అండి. నాకు ఎకరం ముప్పై సెంట్లు సొంత భూమి ఉందండి. అది రెండు వేల పదహారు నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామండి. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఆరోగ్యపరంగా పరిస్థితులు బాగుంటలేదు. అంతేకాకుండా పెట్టుబడి ఖర్చులు కూడా చాలా పెరిగిపోతున్నాయి. దాన్ని అనుగుణంగా నేను ఏం చేశానంటే ఈ ఆరోగ్యం పెంపొందించుకోవడం గురించి, పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవడం గురించి నేను ఈ ప్రకృతి వ్యవసాయ విధానం అవలంబిస్తున్నానండి. ఇప్పటికీ తొమ్మిది సంవత్సరాలు పూర్తవుతుందండి.
దీనిలో భాగంగా ఎకరా ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏ గ్రేడ్ పద్ధతిని అనుసరించి రబీ వరికి శ్రీకారం చుట్టారు. ఈ క్రమంలో సాగు చేసే భూమిలో రెండు వందల కిలోల ఘనజీవామృతం వేసి నేలను సిద్ధం చేసుకున్నారు. దీనిలో కుజీ పటాలియా దేశీ రకాన్ని లైన్ షోయింగ్ విధానంలో నాటుకున్నారు. ఈ భూమికి సరిహద్దులో ఉన్న గట్లుపై కూరగాయలు, పండ్ల మొక్కలు, తీగజాతితో పాటు ఎర్రపంటలు వేసుకున్నారు.
నేను ఏ గ్రేడ్ మోడల్ వేసానండి. ఎకరం ముప్పై సెంట్లలో ఏ గ్రేడ్ మోడల్ వేసాను. దానిలో వచ్చేసరికి పండ్ల జాతి మొక్కలు ఒక నాలుగు రకాలు పెట్టుకోవడం జరిగింది. ఆకుకూరలు పెట్టుకోవడం జరిగింది. పప్పు దినుసులు వచ్చేసరికి అలసందలు, తర్వాత మినుము, పెసలు కూడా నాటుకోవడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు కూరగాయలు కూడా నేను వంగ, మిర్చి, టమాటో కూడా పెట్టడం జరిగింది. అంతేకాకుండా దుంప జాతి కూడా నేను పెట్టుకున్నాను. ముల్లంగి కూడా ఉంది నా ఫీల్డ్లో.
ఈ పంటలకు పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. చీడపీడలను నిరోధించేందుకు అగ్నాస్త్రంలో ఇంగువ కలిపి పిచికారీ చేసుకుంటున్నారు. అదేవిధంగా పంటలో కలుపును నివారించి నత్రజనిని పెంచేందుకు అజొల్లా వేసుకున్నారు.
ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఆల్టర్నేట్గా నాకు శాశ్వత జీవామృతం తొట్టు ఉందండి. ఆ తొట్టులో మనకి రెండు వందల లీటర్ల కెపాసిటీ తోటి నేను కట్టించాను తొట్టి. ఆ తొట్టులో మనకి జీవామృతం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి, నెలకి రెండు సార్లు చొప్పున నేను జీవామృతం పారించుకుంటాను. మొక్క ఎదుగుదలను బట్టి ఇరవై రోజులు దాటిన తర్వాత గ్రోత్ ప్రమోటర్ పంచగవ్య కానీ కోడిగుడ్డు నిమ్మరసం కానీ నేను పిచికారీ చేసుకుంటానండి. దాంతోపాటు పురుగు తెగుళ్ళ కంట్రోల్కి నీమాస్త్రం కూడా పిచికారీ చేస్తానండి. ఈ స్టేజ్లో వచ్చేసరికి సప్తధాన్యాంకుర కషాయం మనకి గింజ షైనింగ్కి, తర్వాత ఈ కాటికాయ తెగులు నివారణకి ఇవన్నిట్లు కూడా మంచి బాగా పనిచేస్తుంది సప్తధాన్యాంకుర కషాయం. అది పిచికారీ చేస్తానండి, అంతే ఇంతవరకు.
ఈ విధంగా రైతు సాధికార సంస్థ రాజీ లేని సూత్రాలను పక్కాగా అమలు చేయడంతో మెరుగైన ఫలితాలు సాధించారు. ఒక్కో దుబ్బుకు నలభై ఐదుకు మించి పిలకలు వచ్చాయి. ఈ పరిస్థితుల్లో ఎకరా ఇరవై సెంట్ల విస్తీర్ణానికి గాను నలభై నాలుగు బస్తాల దిగుబడి సాధించారు.
ఇదివరకు ఇదే ఎకరం ముప్పై సెంట్ల భూమి పండించాలంటే నాకు దగ్గర దగ్గరగా ముప్పై ఐదు వేలు సుమారు పెట్టుబడి ఖర్చు అయ్యేది. ఇప్పుడు వచ్చేసరికి నాకు ఒక పన్నెండు నుంచి పదిహేను వేలు మాత్రమే అవుతుందండి. అంతేకాకుండా మా చుట్టుపక్కల రైతులు ముప్పై ముప్పై ఐదు బస్తాలు నలభై బస్తాలు పండిస్తున్నారు. నాకు వచ్చేసరికి మా సన్న రకాలే ఖరీఫ్ సీజన్లో ముప్పై ఎనిమిది బస్తాలు అయింది. నాకు అయిన పెట్టుబడి వచ్చేసరికి పదిహేను వేలు మాత్రమే అయింది. వాళ్ళు ముప్పై ఐదు వేలు నలభై ఐదు వేలు నలభై వేలు అలా పెట్టుబడి పెట్టుకుని అదే బస్తాలు పండిస్తున్నారు అదే క్వాంటిటీ తోటి. ప్లస్ అందుట్లో వాళ్ళకి గిట్టుబాటు ధర అన్నది కూడా చాలా తక్కువ. నాది వచ్చేసరికి ఇరవై ఐదు కేజీల బ్యాగ్ రైస్ నేను ఆడిస్తే రెండు వేల రూపాయలకి నేను మార్కెటింగ్ చేసుకుంటున్నానండి. దాని ద్వారా కూడా అడిషనల్గా నేను బెనిఫిట్ పొందుతున్నానండి.
ఈ పంటల నుంచి సాధించిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని అమ్మకం చేస్తున్నారు. ఈ క్రమంలో వీటికి విలువ హెచ్చింపులో భాగంగా బియ్యంగా మార్చి విక్రయిస్తున్నారు.
ఖరీఫ్ సీజన్కి వచ్చేసరికి మొన్న ముప్పై ఎనిమిది బ్యాగులు అయిందండి. ఇప్పుడు వచ్చేసరికి నాకు నలభై రెండు నలభై ఐదు అవ్వచ్చు అని చెప్పేసి అంచనా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసరికి నాకు రైసు స్టోర్ చేసుకుంటానండి. ధాన్యం స్టోర్ చేసుకుని కస్టమర్ల అవసరాన్ని బట్టి నేను ఆడించి మార్కెటింగ్ చేస్తానండి. నాకు తెలిసిన టీచర్స్ ఉన్నారండి, భీమవరం, తర్వాత హైదరాబాదు, విజయవాడ, ఇలాగ నేను పంపిస్తానండి, ఎక్స్పోర్ట్ చేస్తాను. నాకు వచ్చేసరికి కుజి పటాలియా కేజీ ఎనభై రూపాయల చొప్పున నేను అమ్ముతానండి. అలాగా నాకు ఇరవై ఐదు కేజీల బ్యాగు రెండు వేల చొప్పున నేను పంపిస్తానండి ట్రాన్స్పోర్ట్కి.
ప్రధానంగా ప్రకృతి పద్ధతి అనుసరించకముందు అనారోగ్యానికి గురైన తండ్రి ఆరోగ్యం క్రమేపీ ఈ ఉత్పత్తులు తినడం వల్ల మెరుగుపడుతూ వస్తోంది. ఈ విధంగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న రాజేష్ మెరుగైన ఫలితాలు సాధించడంతో అప్పట్లో సేద్యం వద్దన్న తండ్రే ప్రస్తుతం ప్రోత్సహిస్తూ తన వంతు సహకారం అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంకట్రావు అండి. మాది నీలాద్రిపురం గ్రామం అండి. మా తాతల నాటి కాడి నుంచి వ్యవసాయం చేస్తున్నామండి. కానీ మా అబ్బాయి పెరిగి పెద్ద అయిన తర్వాత ఎంబీఏ చదివించానండి. కష్టపడి ఏదో జాబులు వస్తాయని చాలా బాధపడేవాడు. చదువుకున్నాను, ఉద్యోగం లేదు, కుటుంబ పరిస్థితి కొద్దిగా అంతంత మాత్రంగా ఉందని అన్నాడండి. సర్లే నాతోటి వ్యవసాయం చేద్దాం రా అని మా అబ్బాయిని కూడా వ్యవసాయంలో పెట్టానండి. ఈ రసాయనాలు వ్యవసాయం చేసుకుంటూ నాతోటి ఉన్నాడు. నీళ్ళు లేని టైంలో ఆ రసాయనాలు వాడటంలో చేను కూడా ఎండిపోయేదండి. ఈ క్రమంలో మరి ఎక్కడ తెలుసుకున్నాడో ప్రకృతి వ్యవసాయం చేద్దాము, మనకు దిగుబడి తగ్గకుండా వస్తుంది అని అన్నాడు. నేను తన మాటకు లోబడి ప్రకృతి వ్యవసాయం చేస్తాం మొదలుపెట్టామండి. రెండు మూడు నాలుగు సంవత్సరాల కాడి నుంచి చాలా బాగుందండి. ఈ విధంగా పంట చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. చుట్టుపక్కల రైతులు కూడా మీరు ఏం చేస్తున్నారు, ఆవు పేడ ఆవు మూత్రం తోటి వ్యవసాయం చేశారని పక్క వాళ్ళు నవ్వేవారండి. ఇప్పుడు వాళ్ళే మా అబ్బాయి దగ్గరికి వచ్చి సూచనలు సలహాలు తీసుకుని అవి కూడా పాటిస్తున్నారండి.